Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. డెబ్బై ఒకటవ నేషనల్ అవార్డ్స్ను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను తెలుగులో ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా భగవంత్ కేసరి నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ సినిమాను షైన్ స్క్రీన్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించగా అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. నందమూరి బాలకృష్ణ, కాజల్ అగర్వాల్, అర్జున్ రాంపాల్, శ్రీలీల ప్రధాన పాత్రల్లో నటించారు. ఇక ఈ మూవీ దసరా సందర్భంగా అక్టోబర్ పంతొమ్మిదిన రిలీజ్ అయ్యి ఆరు రోజుల వ్యవధిలో నూట నాలుగు కోట్లు వసూలు చేసింది. అప్పట్లో బిగ్ హిట్ అయింది. ఫస్ట్ డే రికార్డ్ స్థాయిలో వసూలు సాధించింది కింగ్డమ్ మూవీ. తొలి రోజు ముప్పై తొమ్మిది కోట్లకు పైగా గ్రాస్ సాధించిన ఈ సినిమా విజయ్ దేవరకొండ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన కింగ్డమ్ మూవీ గురువారం రిలీజ్ అయింది. ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమాలో సత్యదేవ్ కీలక పాత్రల్లో నటించారు. కింగ్డమ్ టూ అప్డేట్ ఇచ్చారు నిర్మాత సూర్యదేవర నాగవంశి. ప్రస్తుతం విజయ్ చేస్తున్న సినిమాలు పూర్తయిన వెంటనే సీక్వెల్ను పట్టాలెక్కిస్తామన్నారు. అంతేకాదు, పార్ట్ టూలో మరో స్టార్ హీరో కూడా కీలక పాత్రలో కనిపించబోతున్నారన్నారు. గురువారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన కింగ్డమ్ సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతోంది. విజయ్ సేతుపతి, నిత్యా మీనన్ జంటగా తెరకెక్కిన మూవీ తలైవన్ తలైవి జూలై ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా వారం రోజుల్లో యాభై కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోతోంది. ఈ మూవీ తెలుగులో సర్ మేడం పేరుతో రిలీజ్ అయింది. వైఫ్ అండ్ హస్బెండ్కు ఉండే కెమిస్ట్రీ చుట్టూ ఈ సినిమా ప్రధానంగా సాగుతోంది. ఈ మధ్య సమంత కాస్త ఓపెన్ గానే డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో దిగిన ఫోటోలను తన ఇన్స్టాలో షేర్ చేస్తున్నారు. బయట వినిపించిన రూమర్లను పట్టించుకోకుండా తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో కంటిన్యూ అవుతున్నారు. ఇక నిన్నగాక మొన్న రాజ్ నిడిమోరుతో డిన్నర్ పార్టీ నుంచి బయటికి వస్తూ అందుకు సంబంధించిన ఫోటోలతో వీడియోలతో వైరల్ అయిన ఈమె ఇప్పుడు తన ఇన్స్టాలోని కొన్ని ఫోటోలను షేర్ చేశారు. అయితే ఈ ఫోటోల్లో ఒక ఫోటోలో శామ్ తన చేతికి ఓ స్పెషల్ ఉంగరాన్ని పెట్టుకుందని గమనించిన నెటిజన్స్ ఆ రింగ్ గురించి ఆరా తీస్తున్నారు. త్వరలోనే ఈమె గుడ్ న్యూస్ చెప్పనుందా ఏంటి అంటూ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. సినీ పరిశ్రమలో కార్మికుల సమ్మెకు చిన్న బ్రేక్ పడింది. లేబర్ కమిషనర్ ఆధ్వర్యంలో ఛాంబర్ ఫెడరేషన్ మధ్య చర్చల్లో రెండు రోజుల సమయం కోరారు. దాంతో ఫెడరేషన్ చెప్పే వరకు కార్మికులు విధులకు హాజరు కావాలంటూ తెలుగు ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కోరింది. సీనియర్ నటి రాధిక అనారోగ్యంపై కుటుంబ సభ్యులు క్లారిటీ ఇచ్చారు. ఆమె డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నారని తెలిపారు. గత నాలుగు రోజులుగా హాస్పిటల్లోనే ఉన్న రాధిక ఈ నెల ఐదున డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం ఆమె కోలుకుంటున్నారని, ఈ విషయంలో అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
అమీర్ చెప్పినట్టుగానే సితారే జమీన్ పర్ డైరెక్ట్గా యూట్యూబ్లో రిలీజ్ అయింది. అయితే వంద రూపాయల అద్దెతో రిలీజ్ అయిన ఈ సినిమా కొన్ని డివైస్లో మాత్రం నూట డెబ్బై తొమ్మిది రూపాయల రెంట్ చూపిస్తోంది. ఈ విషయంపై స్పందించిన చిత్ర యూనిట్ ప్రేక్షకులకు క్షమాపణలు చెప్పింది. సాంకేతిక సమస్య వల్లే ఇలా జరిగిందని త్వరలో పరిష్కరిస్తామని తెలిపింది. Hollywood thriller series the Conjuring నుంచి మరో మూవీ రానుంది. The conjuring last rights పేరుతో తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ ఐదున రిలీజ్ కానుంది. తాజాగా ఈ movie Telugu version trailer release అయింది. గతంలో రిలీజ్ అయిన సినిమాలతో పోలిస్తే the conjuring last right మరింత థ్రిల్లింగ్గా ఉంటుందంటున్నారు మేకర్స్. సుడిగాలి సుధీర్ హోస్ట్గా ఆహాలో వస్తున్న గేమ్ షో సర్కార్ సీజన్ ఫైవ్ ఇప్పటి వరకు విడుదలైన అన్ని ఎపిసోడ్స్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ ఎపిసోడ్కు నిహారిక కొణిదెల, ప్రదీప్ మాచిరాజు, చాందిని చౌదరి, నవదీప్ గెస్టులుగా వచ్చారు. ఆగస్టు ఒకటి రాత్రి ఏడు గంటల నుంచి ఈ ఎపిసోడ్ ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. మీరు కూడా లుక్ చేయండి.